Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ప్రభుత్వం ఎప్పుడో సాయం చేస్తుందని చెప్పారు కదా, అదే మాట పైన వచ్చేసి ఇందిరమ్మ పథకం గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున పెద్ద గొప్ప శుభవార్త చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే పంపిణీ చేస్తున్నట్టు, అలాగే ఇళ్ల స్థలాలు లేని వారికి అయితే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ కూడా ఇస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీని కింద ఎంతమంది అర్హత అయితే పొందారు, అలాగే ఈ అప్లికేషన్స్ వచ్చేసి మనకి ఎప్పటి నుంచి తీసుకుంటారు, అలాగే ఇందిరమ్మ పథకం ద్వారా మనకైతే 5 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయలు అనేది మనకైతే చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో మన ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే ఎన్ని వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే పేద ప్రజలు అయితే ఉన్నారో ఇల్లు లేని వారికి అయితే ఇల్లు కట్టిస్తానికి మనకైతే గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే శాంక్షన్ చేస్తున్నారండి. సో ఈ రోజు నుంచి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే మనకి డిసెంబర్ నుంచి సర్వే అయితే చేపించారు. ఇప్పుడు గ్రామ లెవెల్లో వచ్చేసి మనకైతే గ్రామ సభ పెట్టిన తర్వాత మనకైతే ఒక లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఆ లిస్ట్ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇల్లులు అయితే వస్తాయి. ఒకవేళ లిస్ట్లో మిస్ అయిన వాళ్ళు కూడా మనకైతే ఇంకో ఆఫ్లైన్లో మనకైతే అప్లికేషన్ అయితే ఉంటుందండి. మన గ్రామ కార్యదర్శి ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ అప్లికేషన్స్ అయితే ఇస్తారు. అక్కడ నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా మీకు డీటెయిల్స్ చెప్పాలంటే ఒక్కసారి మీరు వీడియో మాత్రం చివరి మన గ్రామ లెవెల్లో కూడా మనకైతే సర్వే అయితే చేయించుకున్న తర్వాత ఈ రోజు నుంచి వచ్చేసి గ్రామ సభలో దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకి ఈ నెల 26వ తారీఖు నుంచి ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే ఇస్తున్నట్టు మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజు చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజు కనుక మన డేట్ కనుక చూసుకుంటే 22వ తారీఖు ఇప్పుడు వచ్చేసి బుధవారం రోజు మనకి పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా మనకైతే ఖమ్మంలో మీటింగ్ జరిగింది కాబట్టి అక్కడ కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకి ఒక్కొక్క నియోజకవర్గానికి వచ్చేసి 4500 ఇల్లు వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉందని మనకైతే చెప్పడం జరిగిందండి అధికారులు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్కరికైతే ఇల్లులు అయితే వస్తున్నాయి కాబట్టి మీకు ఈ నెల 26 తారీఖు తర్వాత ఎలాంటి అప్లికేషన్ జరిగినా సరే మనకైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇళ్ల స్థలమే వచ్చేసి మీకు రావట్లేదు అనుకుంటే మీకైతే ఈసారి వచ్చేసి ఇళ్ల స్థలం కూడా అయితే ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు అండి. దాని గురించి మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.